జనగాం జిల్లా లింగాల ఘణపురం మండలం కళ్లెం గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి స్టేషన్ గణపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింగాపురం ఇందిరా పాల్గొని మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇచ్చిన మాట ప్రకారం ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీ పథకాలను అమలు చేస్తుందని, అర్హులైన వారందరికీ ఈ పథకాలు అందేలా కృషి చేస్తామని అన్నారు.
ఇది నెంబర్ ఉంటుందా? ఇంకా ఈజీ లేదు, ఇది ఒక్కసారి ఫిల్అప్ అయిపోయింది అయిపోతే ఇక మిగతా
100 మెంబర్స్కి ఒక కౌంటర్ చొప్పున హౌస్ హోల్డ్స్ని బట్టి ఇక్కడ కౌంటర్స్
మా పిల్లలు ఎట్లా అనిపిస్తుంది మీకు? చెప్పినాం కదా, మేము ఏదైతే ఎలక్షన్స్ అవన్నీ ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం. మా రేవంత్ రెడ్డి గారు టికెట్ తీసుకురా. మీరు ఇక్కడ మాకు చెప్పేదా అవి మేము ప్రజలలోకి తీసుకెళ్ళాం. వాటిని నమ్మి ప్రజలు మా గవర్నమెంట్కి పట్టం కట్టారు, మా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. కాబట్టి ఎప్పుడైతే మరి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 9న ఆయన మా ఎలక్షన్స్ ముందే మేము అనౌన్స్ చేశాం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే 9 తారీఖు సోనియా గాంధీ బర్త్డే నాడే మీకు ఈ పథకాలు మొదలైతాయని చెప్పినట్టే ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం అదే రోజు కల్పించడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు 20 రోజులు కూడా కాకముందే మరి ఈ 6 గ్యారంటీస్ మీద ప్రజలకు సులభంగా ఉంటట్టు, ముఖ్యంగా మమ్మల్ని ఏదైతే నమ్మి ఓటేసి గెలిపించారో ఆ ప్రజల దగ్గరికే మేము వాళ్ళకి అసౌకర్యం కల్పించొద్దన్న ఉద్దేశంతో వాళ్ళ సౌకర్యార్థము ఊర్లో ఎవరి విలేజ్లో వాళ్ళకి ఇవి గ్రామ స్థాయిలో పెట్టి మరి ఏజెంట్లను కూడా పెట్టి మా పిల్లలను అందరినీ కూడా కాంగ్రెస్ పిల్లలు, మా యూత్ పిల్లలు చాలా కష్టపడుతుండ్రు. ఫాములు మేమే అంటే వాళ్ళకి నింపరాదు కాబట్టి దగ్గరుండి ఫామ్ ఫిలప్ చేపించి వాళ్ళు ఏ పార్టీ అయినా పర్లేదు, ఈ గ్రామస్తులు అయితే చాలు, పేదలు అయితే చాలు, పేదరికంలో ఉన్న వాళ్ళు అయితే చాలు, మేము ఏ పార్టీ అని చూస్తలేము, అందరికీ దరఖాస్తులు ఇస్తున్నాం, అందరి దగ్గర కూడా దరఖాస్తులు స్వీకరణ జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పాలన అంటే. మరి ఇతర గవర్నమెంట్ మరి తెలుసు, బీఆర్ఎస్ వాళ్ళు ఖచ్చితంగా కండువా కప్పుకుంటేనే వాళ్ళకు పథకాలని చెప్పి స్పష్టంగా మాట్లాడిన రోజులు మీరు విన్నారు. ఏ రోజు కూడా ఇప్పుడు మా నాయకులు ఇన్ని రోజుల నుంచి వస్తున్నారు, మేమైనా ఎవరికి చెప్తున్నాం అందరు రండి, అందరు అర్హులే. ఎందుకంటే అందరికీ సీఎం ఆయన, అందరికీ ఈ ప్రభుత్వం, అందరికీ తెలంగాణ ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నప్పుడు అందరికీ సంబంధం కాబట్టి అందరినీ ఈక్వల్గా చూస్తున్నాం. చాలామంది దాన్ని ఎక్కిరిస్తున్నారు, మీకు తెలుసు. నిన్న మాట్లాడిండు ఇక్కడ ఎమ్మెల్యే, ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థమవుతలేదు. ఎప్పుడెప్పుడు ఏం చెప్పాలో అర్థం, ఇంత తొందరగా 20 రోజులలో వీళ్ళు ఇట్లాంటి ఇంప్లిమెంట్ చేస్తారా అనేది ఒక ఆశ్చర్యం గురి అయిపోయి ఏం చేయాలో అర్థం కాక ఏదో మాట్లాడుతున్నారు. 9 తారీఖు బస్సు ఫ్రీ ఇచ్చినాడే వాళ్ళకి సగం గుండెలు చచ్చిపోయింది ఇంకా ఎమ్మెల్యే, ఎందుకంటే వీళ్ళు ఇంత ఫాస్ట్గా చేస్తారు అనుకోలేదు. ఖచ్చితంగా ఏవైతే చేసినామో ఆల్రెడీ మేము ఆరోగ్యశ్రీ కార్డు విషయంలో అయిపోయింది, అది గ్యాస్ తీసుకొస్తున్నాము. తర్వాత మరి ఈ రైతు బంధు కూడా అది అంటే ఇమ్మీడియట్గా టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ లిస్ట్లో జనరల్గా పాత ప్రకారం వేసిన, మరి మేము అన్న ప్రకారం చేస్తాం ఖచ్చితంగా. పెన్షన్స్ కూడా విషయంలో చేస్తాము. ఈ విధంగా ప్రజలను అంటే వాళ్ళు సంతోషంగా ఉండడం ఫస్ట్ చూస్తున్నాం. ఎందుకంటే దరఖాస్తులకు వెళ్ళినప్పుడు విసిగిపోయి వాళ్ళు అది జిరాక్స్ సెంటర్ల చుట్టూ హడావుడిగా తిరిగి చెమటలు పట్టట్టు తిరిగి పేపర్ల కోసము దరఖాస్తులకు కూడా లంచాలు ఇచ్చిన రోజులు ఉన్నాయి ఈ కాన్స్టిట్యున్సీలో దరఖాస్తు కోసం. కానీ స్వచ్ఛందంగా ఈరోజు దరఖాస్తులు మేము ఇస్తున్నాం, మేము నింపిస్తున్నాం. ఎవరి దగ్గర ఒక రూపాయి ఎవరు తీసుకునేది లేదు. ప్రజలందరికీ అందేలాగా చూస్తున్నాం. 100% మన ఎందుకంటే దళిత కాన్స్టిట్యున్సీ కాబట్టి స్టేషన్ ఘన్పూరు ఆల్మోస్ట్ ఎక్కువ పర్సెంట్ మరి దళితులు ఉన్నారు, బీద వాళ్ళు ఉన్నారు కాబట్టి 90% అందరికీ అందేలాగా ఈ పథకాలన్నీ వచ్చేటట్టు నేను కృషి చేస్తానని మీకు అందరికి చెప్తాను.